Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే రెండవ దిన వృత్తాంతముల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఏడవ వచనం. యెహోవాను మనము ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలుగజేసి ఉన్నాడు. ఆమేన్. ఒక సమస్య తర్వాత ఒక సమస్య, ఒక సమస్య తర్వాత ఇంకొక సమస్య, ఒక బాధ తర్వాత ఇంకొక బాధ ఎప్పుడూ మనకి కలుగుతూ ఉండటాన్ని బట్టి మనము ఆందోళన చెందుతూ ఉంటాం. సమస్యల వలన కలిగే బాధల వలన మనము భయపడుతూ ఉంటాం. ఏం జరుగుతుందో, నా జీవితంలో ఏం జరగబోతుందో అని మనము కంగారు పడుతూ ప్రశాంతంగా జీవించలేక సంతోషంగా ఉంటూ ఉన్నాం అనుకునే సమయానికి మళ్ళీ కలవరము కలిగి ఆ సంతోషం కాస్త దుఃఖంగా మార్చబడుతూ ఉంటుంది. ఇట్లాంటి జీవితాన్ని కానీ మనము జీవిస్తూ ఉన్నామంటే మనము నెమ్మది లేకుండా జీవిస్తూ ఉన్నామని అర్థం. మనము నెమ్మది లేకుండా మనకి విస్తారమైన ధనమున్న వ్యర్థమే, విస్తారమైన ఆస్తులున్న వ్యర్థమే, అధికారం ఉన్న వ్యర్థమే. మనిషి ప్రశాంతంగా జీవించలేకపోతే మనిషి ఏమి కలిగి ఉన్ననో వ్యర్థమే. కానీ దేవుడు ఏమంటూ ఉన్నాడంటే ఎవరైతే ఆయన ఆశ్రయిస్తారో వారి జీవితాలలో ఆయన వారికి నెమ్మదిని దయచేస్తాడు, వారి చుట్టూ వారికి నెమ్మదిని దయచేస్తాడు. తప్పిపోయినటువంటి చిన్న కుమారుడి విషయంలో కానీ ఒకసారి మనము చూస్తే తన తండ్రి దగ్గరికి వెళ్ళి నాకు రావాల్సిన భాగమంతా నాకు ఇచ్చేసే, నా ఇష్టం వచ్చినట్టుగా నేను బ్రతకాలనుకుంటూ ఉన్నానని చెప్పి తన తండ్రి దగ్గర నుంచి తనకు రావాల్సిన ఆస్తినంతా తీసుకుని లోకము వైపు వెళ్ళిపోయాడు చిన్న కుమారుడు. తన తండ్రి వలన కలిగినటువంటి ఆస్తి, ధనము మొదట ఏమైంది? సంతోషము. ఎందుకని? ధనం ఉంది, ఏది కావాలంటే అది కొనగలడు, ఏది కావాలంటే అది పొందుకోగలడు. అయితే లోకములోనికి వెళ్ళి తన ఇష్టానుసారముగా జీవిస్తూ మొద జీవించటం మొదలుపెట్టాడు. ఇక్కడ తండ్రికి, ఇక్కడ కొడుకుకేమో సంతోషము, ఆనందము, ప్రశాంతత కలిగి ఉన్నాడు. కానీ తండ్రి విషయానికి వచ్చేలేకే తండ్రి ఆందోళన చెందుతూ, కంగారు పడుతూ, భయపడుతూ ఉన్నాడు. నా కొడుకుకి ఏమవుతుందో, సరే ఆస్తి తీసుకొని వెళ్ళిపోతే వెళ్ళిపోయాడు, అది ఖర్చు అయితే ఖర్చుపోయింది, నా కొడుకుకి ఏం జరగకుండా ఉంటే బాగుండు, వాడికి ఏం జరుగుతుందో ఏమవుతుందో వాడికి తెలియదు, వాడి చిన్న కుమారుడు, వాడికి ఏం తెలియదు, వాడు తొందరపడి వెళ్ళిపోయాడు, వాడు ఎప్పుడైనా వస్తాడేమో అని ప్రశాంతంగా జీవించలేక, సంతోషంగా జీవించలేక ఎప్పుడు కూడా ఆ రోడ్డు వైపు ఎదురు చూస్తూ ఉన్నాడు, తన ఇంటికి వచ్చే రోడ్డు వైపు.
డబ్బులన్నీ ఆస్తంతా తీసుకొని వెళ్ళిపోయిన చిన్న కుమారుడేమో ఆ సంతోషంగా జీవిస్తూ ఉన్నాడు, ఆనందంగా జీవిస్తూ ఉన్నాడు. అయితే రోజులు గడిచే కొంది తన దగ్గర ఉన్నటువంటి ధనం అయిపోతూ ఉంది. తండ్రి దగ్గర తెచ్చుకున్నటువంటి ధనమంతా అయిపోతూ ఉంది. దుర్వ్యాపారము చేసి అదంతా పోగొడుతూ ఉన్నాడు. కొంతకాలానికి అది మొత్తము కోల్పోయే పరిస్థితి. అంటే తెచ్చుకున్న ధనమంతా అయిపోయింది, తెచ్చుకున్న ఆస్తి అంతా అయిపోయింది. తన ఇష్టానుసారంగా జీవిస్తూ, తనకిష్టమైన వ్యాపారము చేస్తూ, తనకిష్టమైన పనుల కోసము వాటన్నిటిని ఖర్చు పెడుతూ చివరికి వాటిని అయిపోగొట్టాడు చిన్న కుమారుడు. ఇప్పుడు మొదలైంది ఆందోళన, ఇప్పుడు మొదలైంది కంగారు, ఇప్పుడు మొదలైంది భయము చిన్న కుమారుల్లో. కానీ తండ్రి ఇంకా ఆందోళన చెందుతూనే ఉన్నాడు, ఇంకా భయపడుతూనే ఉన్నాడు, తన చిన్న కుమారుడి కోసము ఎదురు చూస్తూనే ఉన్నాడు. అయితే ఆ చిన్న కుమారుడు ఉన్నటువంటి ఆ దేశంలో ఎప్పుడైతే తన దగ్గర ఉన్నటువంటి ఆ ఆస్తి కానీ లేకపోతే ఆ ధనము కానీ అయిపోయిందో, సరే ఇంకా ఏం చేయాలో తెలియక కంగారు పడుతూ భయపడుతూ ఉన్న సమయంలో అక్కడ జరిగిన సందర్భం ఏంటంటే, ఆ దేశంలో మళ్ళీ కరువు వచ్చింది. ఒకవేళ ఎవరింటికైనా వెళ్ళి అడుగుదాము, భిక్షమైనా అడిగి తిందాము, ఎవరి దగ్గరికైనా వెళ్ళి అడుక్కొనైనా తిందాము అనుకునే సమయము, అనుకునే పరిస్థితి తన జీవితంలోకి వచ్చినప్పుడు తిరిగి మళ్ళీ అక్కడ కరువు వచ్చింది. కనీసము అడుక్కునే వాళ్ళకు కూడా పెట్టే పరిస్థితి కాదు. ఏం చేయాలో అర్థం కావట్లా. మొదటేమో సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది, ఏ దిగులు లేదు, ఏ చింత లేదు. కానీ ఇప్పుడు అంత ఆందోళనే, అంత భయమే, అంత కంగారే. ఏం జరుగుతుందో, ఏం జరగబోతూ ఉందో తెలియని పరిస్థితి. సరే అని ఒక పందులు కాయటానికి ఒక వ్యక్తి దగ్గర ఒప్పుకున్నాడు. ఇంక చేసేది ఏమి లేదు, ఆహారము లేదు. ఆహారము లేక అలమటిస్తూ ఉన్న సమయంలో పందులు కాసే ఒక పనికి ఒప్పుకుంటే ఆ యజమాని ఏం చేస్తా ఉన్నాడంటే ఆ పందులనేమో చక్కగా చూసుకుంటా ఉన్నాడు. వాటికి అవసరం ఏదైతే ఉందో అవన్నీ తీరుస్తూ ఉన్నాడు. కానీ ఇతనికి ఆహారము మాత్రము సరిగా పెట్టట్లేదు. అంటే ఒక పంది కంటే హీనంగా ఆయన్ని చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు వచ్చింది చిన్న కుమారుడికి, ఇప్పుడు వచ్చింది బుద్ధి. ఇప్పుడు ఎక్కడ తప్పు చేశాము, ఏ తప్పు చేయటం వల్ల మన జీవితంలో ఇంత భయంకరమైన పరిస్థితిని అనుభవిస్తూ ఉన్నాము, ఏ పాపము చేయటం వల్ల మన జీవితంలో ఇంత భయంకరమైన పరిస్థితి అనుభవిస్తూ ఉన్నామని ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నాడు ఆ పందులు కాస్తూ. ఒకవేళ ఆ పందులుగా పందులకు పెట్టేటటువంటి అది తింటే తన యజమాని హెచ్చరిస్తూ ఉన్నాడు, అవి మాత్రం తినొద్దు, వాటికి కావాలి అని.
ఇంత ఘోరమైన పరిస్థితి నా జీవితంలోకి రావటానికి గల కారణం ఏంటి, ఎందుకు నేను ఇంత హీనమైన పరిస్థితులకు వచ్చాను అని ఇప్పుడు చిన్న కుమారుడికి జ్ఞానోదయం, బుద్ధి వచ్చిందంట. మన జీవితంలో కూడా ఒకప్పుడు మంచిగా జీవించిన వాళ్ళమే, ఒకప్పుడు సమృద్ధిగా జీవించిన వాళ్ళమే, ఒకప్పుడు మన చేతుల ద్వారానే ఇతరులకి సహాయం అందించిన వాళ్ళమే. కానీ ఎక్కడో పొరపాటు జరిగిపోయింది, ఎక్కడో పాపము జరిగిపోయింది, ఎక్కడో ఒక తప్పు జరిగిపోయింది. దాన్ని సరిదిద్దుకోలేకపోయాం, దాని నుంచి బయటికి రాలేకపోయాం, దాని దగ్గర దేవుని దానికోసము దేవుని దగ్గర విచారణ చేయలేకపోయాం, దేవుని దగ్గర దానికోసము క్షమించమని అడగటం మర్చిపోయాం, అడగలేకపోయాం. ఇప్పుడు హీనమైన పరిస్థితిని, ఘోరమైన పరిస్థితిని అనుభవిస్తూ ఉన్నాం. ఈ పరిస్థితిని అనుభవించటానికి మనము చేసిన పాపం ఏదైతే ఉందో, ఈ పరిస్థితిని అనుభవించటానికి మనం చేసిన దోషం ఏదైతే ఉందో మనం ఇప్పటికైనా గమనించాలి. చిన్న కుమారుడికి బుద్ధి వచ్చి ఎక్కడ జరిగింది మిస్టేక్ అని ఆలోచన చేస్తే తన తండ్రి దగ్గర నుంచి తనకి రావలసినంత తీసుకొని రావటం దగ్గర జరిగింది. ఇప్పుడు ఇద్దరి జీవితాల్లో ఆందోళన, ఇద్దరి జీవితాల్లో భయము, ఇద్దరి జీవితాల్లో కలవరము, కంగారు ఉన్నాయి. తండ్రి ఏమో కుమారుడి కోసము కలవరపడుతూ ఉన్నాడు, కుమారుడి కోసము ఎదురు చూస్తూ ఉన్నాడు. కుమారుడు లేకపోవటాన్ని బట్టి సంతోషము, ఆనందము లేకుండా జీవిస్తూ ఉన్నాడు తండ్రి. కుమారుడేమో తెచ్చుకున్నదంతా అయిపోయింది, తన తండ్రి తన తండ్రి దగ్గర తెచ్చినదంతా అయిపోయింది, ఇప్పుడు తినటానికి లేదు. ఇప్పుడు భయము, ఆందోళనతో జీవిస్తూ ఉన్నాడు. సంతోషము లేదు, ఆనందము లేదు. ఇప్పుడు ఆలోచన చేస్తూ ఉన్నాడు, ఎక్కడ జరిగింది మిస్టేక్ అని. ఇదిగో నా తండ్రి దగ్గర నుంచి నేను రావటమే నా తప్పు, నా తండ్రి దగ్గర నుంచి నేను బయటికి రావటమే నేను చేసిన పాపం, ఇదిగో దానికే ఇప్పుడు నేను అనుభవిస్తూ ఉన్నాను. అంటే దేవుని కోపము లేదా దేవునికి మనము ఎప్పుడైతే దూరం అవుతామో అప్పుడు దేవుని కోపం మన మీద ఉంటుంది. దేవుని కోపము ఎప్పుడైతే మన మీద ఉంటుందో అప్పుడు మన యొక్క నెమ్మది తొలగిపోతుంది. యిర్మీయా గ్రంథము ఇరవై ఐదు అధ్యాయము ముప్పై ఏళ్ళు ముప్పై ఏడు చూస్తే, నెమ్మది గల మేత స్థలములు యెహోవా కోపాగ్ని చేత పాడాయెను. ఎందుకు కోపం వస్తుంది? మనము దేవుణ్ణి ఆశ్రయించకపోవటాన్ని బట్టి. ఎందుకు కోపం వస్తుంది? మనము దేవునికి దూరంగా ఉండటాన్ని బట్టి. అంటే ఇప్పుడు ఈ చిన్న కుమారుడు తన తండ్రికి దూరం అవటాన్ని బట్టి ఆయన జీవితంలో ఏం జరిగింది? భయము, ఆందోళన, ఏం జరుగుతుందో తెలియని ఒక పరిస్థితి కలిగి ఉన్నటువంటి జీవితాన్ని ఆయన జీవించటం జీవిస్తూ ఉన్నాడు.
కాబట్టి దేవుని ఎవరైతే ఆశ్రయిస్తారో వారి జీవితంలో నెమ్మది కలుగుతుంది. ఇప్పుడు ఏమంటున్నాడు చిన్న కుమారుడు? నేను తిరిగి నా తండ్రి వద్దకు వెళతాను. ఇద్దరి జీవితాల్లో ఆందోళన, ఇద్దరి జీవితాల్లో భయము, ఇద్దరి జీవితాల్లో సంతోషము, ఆనందము లేకుండా, ప్రశాంతత లేకుండా జీవిస్తూ ఉన్నటువంటి పరిస్థితిలో చిన్న కుమారుడు తిరిగి తన తండ్రి దగ్గరికి వెళ్ళాడు. చిన్న కుమారుడు తన తండ్రి దగ్గరికి వెళుతూ ఉన్నప్పుడు తండ్రి ఏం చేస్తూ ఉన్నాడు? మార్గము వైపు రోజు చూస్తూ ఉన్నాడు. ఇవాళ వస్తాడేమో, ఇవాళ వస్తాడేమో, ఇవాళ వస్తాడేమో అని. ఒక్కసారిగా తన చిన్న కుమారుడు తన ఇంటి మార్గములో కనిపించగానే, ఆ ఇంటికి వచ్చే దారిలో కనిపించగానే ఈయన తండ్రి ఎదురెళ్ళి పరిగెత్తుకుంటూ ఎదురెళ్ళి చిన్న కుమారుని అక్కున చేర్చుకున్నాడు. చిన్న కుమారుడు వచ్చేటప్పుడు ఆలోచించిన విధానం ఏంటంటే, నా తండ్రి దగ్గర అనేక మంది పని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి సమృద్ధికరమైన భోజనం నా తండ్రి పెట్టేవాడు. అటువంటి పనివారిలో ఒక్కడిగా నేను వెళ్ళినా కూడా నేను మూడు పూట్ల సమృద్ధిగా తినగలను. నేను నా నేను తన్ నేను పాపము చేసి నా తండ్రికి వ్యతిరేకంగా, నా తండ్రికి దూరంగా నేను వచ్చాను. ఒకవేళ ఈ తప్పును బట్టి నా తండ్రి నన్ను క్షమించడేమో, క్షమించకపోయినాను సరే తన కుమారుడిగా కాకపోయినా కనీసం ఒక పనివాడిగానైనా నేను వెళతాను అని ఆలోచన చేసుకొని వస్తే తండ్రి ఏం చేశాడు? అక్కున చేర్చుకొని తన తనకి మంచి ద దుస్తులు ధరింపజేసి ఒక పండగ జరిగించాడనమాట. అక్కడ ఉన్నటువంటి ఆ జంతువులను వధించి అందరికీ భోజనం ఏర్పాటు చేసి తప్పిపోయిన తన చిన్న కుమారుడు మరలా వచ్చాడు అని అక్కడ ఒక పండగ లాంటి వాతావరణాన్ని ఆయన కలిగించాడు. అంటే మన దేవునికి మనము దూరం అవటాన్ని బట్టి మన దేవుని కోపము మన మీదకి వస్తూ ఉంది. మన దేవుణ్ణి మనము ఆశ్రయించకపోవటాన్ని బట్టి మన దేవుని కోపము మన మీదకి వస్తూ ఉంది. దేవుని కోపము ఎప్పుడైతే మన మీదకి వస్తుందో మన జీవితంలో నెమ్మది అనేదే ఉండదు. ఎందుకు నెమ్మది ఉండదంటే దేవుని కోపం మన మీద ఉంది. ఎందుకు దేవుని కోపం మన మీద ఉందంటే దేవునికి మనము దూరమయ్యాం. ఆ దూరమైన పరిస్థితి ఏదో మనము గమనించి తిరిగి మనము తండ్రి దగ్గరికి రావాలి. ఆ దూరమైన పరిస్థితి ఏదో మనము గుర్తెరిగి తిరిగి మనము తండ్రి దగ్గరికి రావాలి. ఎప్పుడైతే మనము తండ్రి దగ్గరికి వస్తామో ఆయన యొక్క కోపము తొలగిపోయి తిరిగి ఆయన మన మీద ప్రేమ చూపిస్తాడు, తిరిగి ఆయన మన మీద కృప చూపిస్తాడు. తప్పిపోయినటువంటి మనము, దేవునికి దూరమైనటువంటి మనము, దేవునికి వ్యతిరేకంగా జీవించినటువంటి మనము ఎప్పుడు తండ్రి దగ్గరికి వస్తామా అని ఆయన దినమెల్లా చేతులు చాచి మన కోసము ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈరోజు వస్తారేమో, ఈ శ్రమ తర్వాత వస్తారేమో, ఈ బాధ తర్వాత వస్తారేమో అని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు మన కోసం.
అంటే ఈ శ్రమలు, ఈ బాధలు, ఈ సంతోషం లేకుండా ఉండటం, ఆనందం లేకుండా ఉండటం, ఒక సమస్య తర్వాత ఇంకొక సమస్య, ఒక బాధ తర్వాత ఇంకొక బాధ మన జీవితంలోకి వస్తూ ఉన్నాయంటే దేవుని కోపము మన మీద ఉంది. ఎందుకుంది? దేవునికి మనము దూరం అవుతూ ఉన్నాం. దేవునికి మనము దూరమైన కారణాన్ని బట్టి ఉంది. అయితే ఈ శ్రమల నుంచి, ఈ బాధల నుంచి ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, ఎక్కడో మనము దేవునికి దూరమయ్యాము. ఆ దూరమైన ఆ దూరం అవ్వటానికి కారణమైనది ఏదో మనము గమనించి, ఆ దూరం అవటానికి కారణమైనటువంటి ఆ పరిస్థితిని తిరిగి దేవుని దగ్గర ఒప్పుకొని, ఆయన మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. తిరిగి మనం ఆయన దగ్గరికి వెళితే అప్పుడు మళ్ళీ మనకి నెమ్మది కలుగుతుంది. ఆయన ఏమంటూ ఉన్నాడు? ఎవరైతే నన్ను ఆశ్రయిస్తారో వారి చుట్టూ నేను నెమ్మదిని కలుగజేస్తాను. మరి మనం దేవునికి దూరంగా ఉంటే మన జీవితంలో నెమ్మది ఎలా ఉంటుంది? సంతోషం ఎలా ఉంటుంది? ఆనందం ఎలా ఉంటుంది? శ్రమలు, బాధలు, కష్టాలే కదా. ఈ ఇవి ఒకదాని తర్వాత ఒకటి కలుగుతూ ఉంటాయి. సంతోషంగా ఉన్నట్టే అనిపిస్తుంది, మళ్ళీ అప్పటికప్పుడే దుఃఖము కలుగుతూ ఉంటుంది. వీటి ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, తిరిగి మనము తండ్రి దగ్గరికి వెళ్ళాలి. తిరిగి మనము తండ్రి దగ్గరికి ఎప్పుడైతే వెళ్తామో అప్పుడు మళ్ళీ నెమ్మది మన జీవితంలోకి వస్తుంది. ఆయనకి దూరంగా ఉన్న ఆయనకి దూరంగా ఉండి మనం ఏమీ చేయలేం. ఆయన కోపాగ్ని మన మీద రావటమే కానీ ఆయనకి దూరంగా ఉండి మనం ఏమీ చేయలేం. ఆయనకి వేరుగా ఉండి మనం ఏమీ చేయలేం. మన జీవితంలో ఉన్నటువంటి ఈ పరిస్థితులన్నీ మార్చబడాలంటే ఎక్కడైతే మన జీవితం దేవునికి దూరమైందో ఆ దాన్ని గుర్తించి తిరిగి మనము తండ్రి దగ్గరికి చేరాల. మనము దేవుణ్ణి ఆశ్రయించాలి. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో, ఎవరైతే ఆయన ఆశ్రయిస్తారో వారి చుట్టూ ఆయన నెమ్మది కలుగజేస్తాడు. ఆమేన్.